కొద్దిగా కిందికి పెట్టావా సార్?
హైవే ఏర్పడిన తర్వాత ఈ హైదరాబాద్ వరంగల్ రోడ్డు మీద ఈ ఘట్కేసర్, అదే NTPC అనేక ప్రాంతాల్లో అనేక మంది చనిపోయింది. దీనికి దాదాపు నాలుగు ఐదు అండర్ పాస్లు నూట యాభై కోట్ల రూపాయలతో శాంక్షన్ చేయడం జరిగింది. అందులో ఒక అండర్ పాస్ అందులో ఒక అండర్ పాస్ మైసమ్మ గుట్ట కాలనీకి కానీ ఇటువైపు ఉన్నటువంటి హాస్టళ్లకు, విద్యార్థులకు ఇబ్బంది అవుతా ఉంది కాబట్టి, అనేక మంది చనిపోయింది కాబట్టి, ప్రజలు కోరిక మేరకు, ప్రజలు కోరిన విధంగా మేము ఎక్కడ నిలబడ్డామో ఆ నిలబడ్డ కాడనే అటు అటు ఇటు ఐదు ఐదు పది మీటర్లు అటు ఇటుగా ఈ అండర్ పాస్ నిర్మించడానికి కాంట్రాక్టర్లకి, అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సంవత్సర కాలం లోపు సంవత్సర కాలం లోపు ఈ పాత నాలుగు అండర్ పాస్లతో పాటుగా, ఓవర్ బ్రిడ్జెస్తో పాటుగా ఈ మైసమ్మ గుట్ట దగ్గర శాంక్షన్ అయిన అండర్ పాస్ కూడా ఈ సంవత్సర కాలంలో పూర్తి చేసి ప్రజలకు సౌకర్యం కల్పించే ప్రయత్నం చేస్తాం.
Okay, thank you.